ఫుల్ వీడియో చూసే ముందు ఒక్కసారి ఈ మాటలు కూడా విందాము. నేను సైలెంట్గా ఉంటాను, ఒకసారి ఈ మాటలు వినండి.
నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దింగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి లంజా కొడకా నీ ఏమని దెంగ.
మేడి పండు చూడ మేలిమై ఉండును, పట్ట విప్ప చూడ పురుగులుండును, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినుర వేమ. మేడి పండు చూడు మేలిమై ఉండును కదా. మేడిపండు చూడటానికి చాలా అందంగా ఉండిద్దండి, కానీ దాని కోశం అనుకోండి, దాని పొట్ట నిండా పురుగులే ఉంటాయి. సో ఈ పద్యం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్స్లో తెలపండి. అబ్బా ఆహా, తీగ లాగితే డొంక మొత్తం కదిలింది అనేసి. మరి ఇప్పుడు బాగా యూట్యూబ్ని ఒక షేక్ చేసిన మనకి మన అలేఖ్య అక్క చిట్టి పికిల్ గురించి మాట్లాడుకుందాము. అసలు ఎందుకు ఆర్డర్ పెట్టాలండి మనం పికిల్స్? ఆహా, ఎందుకు ఆర్డర్ పెట్టుకోవాలి? మనకు రాదా చేసుకోవటం? వాళ్ళు ఆర్డర్లు పెట్టుకొని మనం డబ్బులు వాళ్ళకి పెట్టుకొని మనం తినాలా? ఏ మనం చేసుకోమా? మన ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మన ఇంట్లో పెద్దవారు లేరా? పోనీ సరే అమ్మా, మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు, మాకు ఆడవాళ్ళు కూడా ఎవరు లేరంటే దగ్గర ఉన్న షాపులకి వెళ్ళండి. లేదా మనకి ఎన్ని స్టాల్స్ ఉంటాయి, ఎంత మంచి మంచి షాప్స్ ఉంటాయి, మనకి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు వీటిలో ఉంటాయి. ఈ పికిల లేదు అంటే అసలు ఎవరినో అడగటం ఎందుకు? మన గూగుల్ తల్లి, మన యూట్యూబ్ తల్లి ఉండంగా అసలు వేరే వాళ్ళని ఎవరు ఇప్పుడు మనకు రాలేదు అనుకోండి, మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే లేని వీడియో అంటూ లేదండి, ప్రతిదీ కూడా ఉండిద్ది. మనం ఎందుకు ఆర్డర్ చేసుకోవాలి ఈ చిట్టి పికిళ్ళు? ఆహా, ఏమన్నా టైటిలా, అలేఖ్యో చిట్టి పికిలు చెప్తాను నేను. ఎందుకంటే ఈమె ఇన్స్టా నేను ఇదివరకు ఫాలో అయ్యేదాన్నండి, అసలు ఎంత ఫుల్ ఎక్స్పోజింగ్ అసలు. ఇంకోటి, మీరు ఈరోజు వాళ్ళ సిస్టర్ వచ్చేసి మా చెల్లి నేను అడుగుతుంటే చెప్పటం లేదు, మా చెల్లి డిప్రెషన్లో ఉంది. ఎక్కడ డిప్రెషన్లో ఉందండి? ఆమె ఇన్స్టా చూడండి, ఆమె 2 hours ముందే ఈ నడుము మొత్తం చూపించుకుంటూ ఒక వీడియో వదిలింది. సో ఎందుకంటే అది ఆమె ఇన్స్టా, కానీ వాళ్ళ చెల్లి అన్న మాటకి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మా చెల్లి నాకు అసలు ఏమీ చెప్పట్లేదు, మా చెల్లి నేను అడుగుతున్నాను, ప్రయత్నం చేస్తున్నాను, అయినప్పటికీ మా చెల్లి ఏం చేసిందంటే మా చెల్లి డిప్రెషన్లో ఉంది. డిప్రెషన్లో ఉందా? కాదు, డిప్రెషన్లో ఉందా? నేను తమ్నేల్ పెట్టాను చూడండి, ఆమె ఆ ఛానల్ ఇన్స్టా ఆమెది పేజీ ఉంటుంది, రమ్య అని కొడితే వచ్చిద్ది అనమాట ఆమెది. మీరు చూడండి, 2 అవర్స్ ముందే ఆమె ఒక వీడియో అప్లోడ్ చేసింది. ఏంటి, ఆమె నడుము మొత్తం చూపించుకుంటూ ఒక వీడియో చేసింది. మరి ఏం డిప్రెషన్లో ఉందండి ఆమె? అందరికి కూడా నన్ను చూడండి, నా సోకు చూడండి అనే సామెత ఉంది కదా, అలా చేస్తుందండి ఆమె. నిజంగా ఎవరైనా మన యూట్యూబర్స్ ఖచ్చితంగా యూట్యూబ్లో చూసి ఆమె పికిల్ని అసలు కొనకండి. ఎందుకంటే మళ్ళీ మనం ఎంత చెప్పినా కానీ కొనేవాళ్ళు ఉంటారు. ఇంతకీ మీరు చికెన్ మీరేమన్నా ఆర్డర్ పెట్టుకున్నారంటే నేను పెట్టనండి ఆర్డరు. నేను ఎందుకు పెట్టాలి ఆర్డర్ ఎవరికైనా? నాకు చేసుకోవటం రాదా? నాకు వండుకోవటం రాదా? నేను ఆడపిల్లను కాదా? నేను ఇన్ని రొయ్యలు కాకపోయినా ఇన్ని రొయ్యలు తెచ్చుకొని చేసుకుంటాను, లేదా ఇన్ని రొయ్యలు కాకపోయినా ఇన్ని రొయ్యలైనా తెచ్చుకొని చేసుకుంటాను. ఇంకోటి ఏంటి, ఫిష్ కేజీ ఎంత ఉందండి? ఫిష్ 400, 370 చేపను బట్టి ఉండిద్ది. మన కేజీ చేపలకి ఎన్ని వస్తాయండి? మేము తెచ్చుకోమా చేపలు? ఎన్ని వస్తాయి? ఇన్ని దాకా వస్తాయి. మరి ఇన్నిటికి నేను ఇన్ని వాడుకొని ఇన్ని కూడా నేను పచ్చడి పెట్టుకుంటాను. ఎందుకు రాదు? అది ఎందుకు రాదు? ఆవిడ పచ్చళ్ళు మనం ఎందుకు పెట్టుకోవాలి? ఆమైనా వేరే ఎవరి పచ్చళ్ళైనా మనం అసలు ఎందుకు పెట్టుకోవాలి? మనది తప్పు, ఆమెది కాదు. ఆమె ఒక వ్యాపారం చేస్తుంది కాదు. ఆమె ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు ఆమె వ్యాపారంలో ఏదైనా చేసిద్ది, ఫ్రాడ్ చేసిద్ది, ఇంగ్రీడియంట్స్ రాంగ్ వేసిద్ది. అవన్నీ మనకెందుకు? ఏ మనం చేసుకోలేమా ఇంట్లో? మనకు రావా పచ్చళ్ళు? యూట్యూబ్ని అడిగితే చెప్పదా? గూగుల్ని అడిగితే చెప్పదా? వాళ్ళ పికిళ్ళు అసలు మనం ఎందుకు కొనాలి? వాళ్ళు ఏ ఆయిల్ వేస్తున్నారో తెలీదు, వాళ్ళు ఏ చేపలు తీసుకొస్తున్నారో, సచ్చిన చేపలే ఉంటాయి అనుకోండి, ఇప్పుడు బతికిన చేపలు వాళ్ళు అసలు ఏం తీసుకొస్తున్నారో తెలియదు, వాళ్ళు ఏం వాడుతున్నారో. అంటే మన ఇంట్లో చేసుకునే దానికన్నా పొరుగింట్లో చేసిన పుల్లకూర తీర్పు అంటారు కదా, ఈ ఆర్డర్ పెట్టిన వాళ్ళందరూ అలానేనండి. ఎందుకండి మనం చేసుకోలేమా? ఎన్ని రోజులు పట్టింది పచ్చళ్ళు చేసుకోవాలంటే? మనకి సూపర్ మార్కెట్లో దొరకవా అన్ని ఇంగ్రీడియంట్స్? ఆమె ఇంతగానో యూట్యూబ్లో ఆ బూతులు, లంజ కొడక, నీ అమ్మందేంగా, ఏంటి ఆ బూతులు అసలు? కాదు, ఏంటి ఆ బూతులు? ఆ మాట్లాడటానికి కూడా సిగ్గుగా ఉంది అసలు. కాదు, మాట్లాడతా ఆమె ఒక కస్టమర్ని ఆ విధంగా తిట్టింది అంటే ఇప్పుడు, ఎందుకంటే మనం ఒక వేలోనే ఆలోచిస్తున్నాము, ఇంకో వేలో ఆమె ఇన్స్టాలో కూడా ఒకటి పెట్టిందండి, మీ అందరూ కూడా ఒక వేలోనే ఆలోచిస్తున్నారు, రెండో వైపు నుంచి ఆలోచించట్లేదు, మీరు రెండో వైపు నుంచి కూడా ఆలోచించండి, అప్పుడు మీకు నిజ నిజాలు తెలుస్తాయి అని ఆమె ఇన్స్టా స్టేటస్ కూడా పెట్టింది. మీరు ఎవరైనా కావాలంటే ఆమెను చూడండి, ఎందుకంటే ఆమె భయంకరంగా ఎక్స్పోజింగ్ చేసిద్దండి. ఈవిడే అలాగే చిట్టి పికిలని నాకు తెలియదండి, నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగానే చెప్తాము. ఇప్పుడు మనం రివ్యూ ఇస్తున్నా అంటే ఆమె పికిల్ నేను చెప్పాను కదండి, ఎవరి పికిల్ నేను ఆర్డర్ పెట్టుకోను. ఎందుకు పెట్టాలి? ఈ పికిల్ అయినా, ఫుడ్ ఫామ్ పికిల్ అయినా, ఇంకో పికిల్ అయినా ఎందుకు నేను ఆర్డర్ పెట్టుకోవాలి? నాకు నచ్చినప్పుడు నేను చేసుకుంటాను. అలానే నేను ఒక రోజు కాకపోతే ఇంకో రోజు చేసుకుని తింటాను. లేదా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత పట్టించుకుంటాము. మన అక్కలు వాళ్ళు పడతారంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి పట్టించుకుంటాము. మన చుట్టాల్లో ఎవరైనా చేశారంటే వాళ్ళ చేత పట్టించుకుంటాము మనం అన్నీ కొనుక్కొని. లేదా మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చి డబ్బులు ఇచ్చి చేపించుకుంటాము మనకు అంతగా బద్ధకం ఉంటే. ఆవిడ పికిల్ని మనం ఎందుకు కొనాలండి? మనకెందుకు ఈ బాధ అంతా? పోనీ సరే అమ్మా, ఎందుకంటే అందరూ నాలాగా ఉండరు, అందరిలాగా నేను ఉండను కాదు కాబట్టి. సో ఇంకా ఆమె కొనుక్కున్న వాళ్ళు అనుకో, ఆమె పికిల్స్ బాగోట్లేదని ఆల్రెడీ రివ్యూలు ఇస్తున్నారు చాలామంది కూడా. మరి అలాంటప్పుడు మళ్ళీ మళ్ళీ కొనటం ఎందుకు? ఆమెని తీసుకుపోయి ఒక హైట్లో పెట్టేశారు అందరు కలిసి. ఇప్పుడు ఏమైంది? నీ అమ్మందంగా, నీ అక్కందంగా, లంజ కొడక అది ఇది అని బూతులు తిట్టేస్తుంది. పచ్చి బూతులు తిడుతుంది అనమాట ఆవిడ. మనకందరికి ఇప్పుడు బాగా ట్రోల్స్ ఉన్నాయి ఆమె మీద. ఆల్రెడీ న్యూస్ ఛానల్స్ కూడా ఆమె గురించి చెప్తున్నాయి. సో మనందరం కూడా ఆమెది కొనటం ఆపేసిద్ది. ఆమె బంద్ చేసిద్ది, 2 సార్లు బంద్ చేసిద్ది, మూడు రోజులు బంద్ చేసిద్ది, మళ్ళీ ఓపెన్ చేసిద్ది. అసలు మీరు ఎవ్వరో ఎందుకండి, మీరు ఒక్కసారి నా వీడియో చూస్తున్న వాళ్ళు ఆమె ఇన్స్టాకి వెళ్ళి ఈరోజు మీకు టైం ఉండేది కదా, అక్కడ ఎన్ని అవర్స్ ముందు పెట్టిందని ఆ వీడియో చూడండి. ఆమె డిప్రెషన్లో ఉందా అని నాటకాలు చేస్తున్నారు వాళ్ళందరూ కలిసి. కాదు, నాటకాలు చేస్తున్నారు అంతే. ఏం డిప్రెషన్లో ఉంది ఆమె? అంతగానో మొత్తం బాడీ మొత్తం చూపించుకుంటూ డ్యాన్స్ చేస్తుంది ఆమె ఇన్స్టాలో. 2 అవర్స్ ముందే పోస్ట్ చేసింది. మరి పోస్ట్ ఎందుకు చేసింది ఆమె? ఆల్రెడీ 2 డేస్ నుంచి ఇష్యూ జరుగుతుంది. ఆమె 2 డేస్ నుంచి కూడా కంటిన్యూ పోస్టులు చేస్తుంది ఆమె ఇన్స్టాలో. ఎందుకంటే ఇన్స్టాలో వేలు వేలు వస్తాయి కదా ఇన్స్టా డబ్బులు. సరే సంపాదించుకోవాలి, ఎందుకంటే మనం ఒక యూట్యూబ్లోకి వచ్చాము, ఇన్స్టాగ్రామ్లోకి వచ్చామంటే ఖచ్చితంగా దీనికోసమే వస్తారు అందరూ. మేము వచ్చింది కూడా దీనికోసమే. అలా అని మరీ నువ్వు ఒక వ్యాపారం చేసుకుంటున్నావు, ఆ వ్యాపారాన్ని మంచిగా రన్ చెయ్యి, కానీ అలా తిట్టడం అనేది కరెక్ట్ కాదు. కానీ వాళ్ళు ఏమన్నారు, ఈమె ఎందుకు అట్ట కొడుక ఇట్ట కొడుక అని అన్నారు. మరి మనకి ఎందుకంటే ఆడియో ఉంది, కానీ ముందేముందని అనేది మనకు తెలియదు. ఏదేమైనా కానీ అమ్మని తిట్టడం, అక్కలను తిట్టడం చాలా తప్పు. ఇంకోటి ఆమె ఏమన్నదిరా, ఒరే నీ భార్యకి బంగారం కూడా కొనలేనివాడ. అమ్మ బంగారాల కోసం భర్తలను పెళ్లి చేసుకోరమ్మా, జీవితాంతం కలిసి ఉండాలని పెళ్లి చేస్తారు. ఇంకా మీ అక్క చెల్లెళ్ళకి పెళ్ళి అయినట్లేదు అయితే తెలిసిద్ది. ఎందుకంటే బంగారం కొనిలేదని, అది కొనిలేదని, ఇది కొనిలని ఎవరో భర్తను వదిలేసి వెళ్ళిపోరు.
బంగారం కొంటారని భర్తలను పెళ్ళిళ్ళు చేసుకోరు, లేకపోతే ఏదో మనకి ఉయ్యాల పానుపు మీద కూర్చోబెట్టి ఊపుతారని చేసుకోరమ్మా పెళ్ళిళ్ళు. పెళ్ళిళ్ళు చేసుకుంటే చాలా ఉంటాయి, బహుశా నీకు తెలియదేమో ఇంకా. మరి ఈ విధంగా చేసేవాళ్ళు ఈ విధంగా అసలుకి యూట్యూబ్లో మాట్లాడాలంటేనే సిగ్గేస్తుంది. ఎందుకంటే ఇక తప్పని పరిస్థితుల్లో ఇంకా వచ్చి మాట్లాడుతున్నాయి తప్ప, వీళ్ళ డ్యాన్సులు అసలుకి వీళ్ళు ఎగురుడు, వీళ్ళు గెంతులు అసలు ఎట్లా ఉన్నాయంటే బాబోయ్, అసలు వాళ్ళ తల్లిదండ్రులు ఏమనరా, వాళ్ళ తోబుట్టులు ఏమనరా అనేసి అనుకుంటాను నేను ఒక్కోసారి. అంటే మనం మన వాళ్ళ డ్రెస్సింగ్ గురించి మనకు అనే హక్కు లేదు కానీ వాళ్ళు పబ్లిక్గా పెడుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నాం. సో ఎవరి డ్రెస్సింగ్ స్టైల్ వాళ్ళకి, కొంతమంది మోడర్న్గా ఉండాలని వండుకో. కానీ అదేంటమ్మా నువ్వు చిట్టి పికిలు కాదు, నీ పికిల్ నువ్వు అమ్ముకోక ఆ విధంగా తిడతావా మనుషుల్ని? ఏమన్నా పిచ్చోళ్ళు ఉన్నారా అందరూ ఏమన్నా కాదు, నీ పికిళ్ళు పచ్చళ్ళు కొనే వాళ్ళు ఏమన్నా ఎర్రి పప్పులు అనుకుంటున్నావా? ఇప్పుడు ఏమైంది, అయింది కదా నీకు బాగా అయింది. అయినా కానీ వాళ్ళు ఇలా తీసుకుంటారండి, ఇలా వదిలేస్తారు కొంతమంది. ఈ టైపు ఆ టైప్ లాగే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు అంతగానం తిడుతుంది ఏంటి అసలు? నీ అమ్మ నీ అక్క, అమ్మలు ఏం చేశారమ్మా నిన్ను? కాదు అమ్మలు ఏం చేశారు? నీ రేట్లు ఎట్లా ఉన్నాయి ఒకసారి నువ్వు చూసుకుంటున్నావా? కాదు నీకంటూ ఒక పెద్దవాళ్ళు ఇంట్లో లేరా? పెద్దవాళ్ళు చెప్పరా నీకు? సరే నువ్వంటే ఒక ఎంగేజ్లో ఉన్నావు, ఒక పెళ్లి కాలేదని ఏదో ఉంది, వాళ్ళందరూ కూడా అలానే ఉన్నారు, వాళ్ళ ముగ్గురు కూడా అంటే యంగర్స్ అని అర్థం. మరి మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు చెప్పరా మీకు అంతంత రేట్లు వద్దమ్మా, అంతంత వద్దు, మనం ప్రజలను నీకు ఇస్తున్నాం కదా, ప్రజలను మోసం చేయకూడదు, ప్రజలతో ఆటలాడొద్దు, వాళ్ళ వల్లనే మనం పైకి వస్తున్నాము, వాళ్ళ వల్లనే మనము ఈ రోజు నీ స్థితిలో ఉన్నానని చెప్పరా ఎవరు మీకు? మళ్ళీ ప్రజలందరూ యూట్యూబ్లో పెట్టుకొని తిట్టిందాన్ని బాధపడుతుంటే నీ అంతకు నువ్వు ఇన్స్టాలో పోస్టులు పెట్టుకుంటూ ఎగురుకుంటున్నావా తల్లి? మళ్ళీ మీ అక్క వచ్చాము మీడియా ముందుకి, మా చెల్లి డిప్రెషన్లో ఉంది. డిప్రెషన్లో ఉందా మీ చెల్లి? ఆమె ఇన్స్టాలో ఈమె యోగా చేస్తే యోగా మేమందరం చేసుకోమా? మేమందరం ట్రెడ్మిల్ యూజ్ చేయమా? నేను వాడను అనుకోండి ట్రెడ్మిల్, మేమందరం యోగా చేయట్లేదా? చిట్టి పికిల మీద ట్రోల్స్ చేస్తే ఖబర్దార్ అనుకుంటా ఆమె అయ్యో అది ట్రెడ్మిల్లోనే ఏదో చేస్తూ చెప్తుంది. ఏమన్నా నీకు నువ్వు తోపు తురుము అనుకుంటున్నావు, ఎవరు ఉండరు అనుకుంటున్నావు. సో అదండి మనందరికి ఇప్పుడు తెలిసిందే, ఆమె పచ్చి బూతులు తిడుతుంది అనమాట. అసలు ఆ బూతులు ఎందుకంటే ఏదైనా తప్పు చేస్తే బూతులు తిట్టు, కానీ రేట్లు అడిగినందుకు బూతులు తిట్టమేంటో అసలుకి అయినా కానీ మనం ఆర్డర్ చేసుకోవటం తప్పండి, మనం మనమే పెట్టుకుందాము. సో ఇంకెవరు కూడా చిట్టి పికిల్ని అసలు అలాగే చిట్టి పికిల్ని ఆర్డర్ చేయొద్దు. బట్ దీనికి ఏంటనేది ఒక కంక్లూజన్ అయితే ఖచ్చితంగా తీసుకొస్తారు. ఎందుకంటే ఆవిడ ఎందుకు చెప్పింది, దేనికి చెప్పింది అనేది మన యూట్యూబర్సే కాదండి, పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ కూడా ఆమెని క్వశ్చన్ చేస్తున్నాయి. తప్పకుండా బయటకు వచ్చిద్ది, చెప్పిద్ది, ఏం చెప్పిద్దో చూద్దాం. ఆమె చెప్పే రకంలా కూడా లేదు. సో నేనంటే ఎవరికైనా కోపం వస్తే ఒక్కసారి ఆమె ఇన్స్టా చూడండి, అసలు నాకైతే తల ఎట్ట తిప్పేసేసుకుంటాను నిజంగా అండి. మీరు చూడండి కావాలంటే, రమ్య అని కొడితే ఆమె ఫోటో ఉండిద్ది. అసలు ఆడవాళ్ళు అయితే ఇట్టు వంచేసేసుకుంటారు, ఆ విధంగా ఉంటాయి ఆమె వీడియోస్. అట్లా చేసి మనుషుల్ని రాబట్టుకొని ఇదంతా రచ్చలేపి మనం మనమే అనుకోవాలి. ఎందుకంటే ఆర్డర్ పెట్టిన వాళ్ళే అనుకోవాలన్నమాట.